సర్లేదు, చెప్పేసాను నేను. It is separate department, bounded duty of separate department, right? ఇప్పుడు
మిమ్మల్ని తాగడానికి వస్తే అరెస్ట్ చేసినట్టు క్రైమ్ బిల్డప్ చేస్తారు. తాగుడు అలవాటు.
ఎక్కడ అది ఎన్ఆర్పి?
ఎన్ఆర్కే వైన్స్, పెద్ద పెద్ద Waltair junction.
ఓకే, Yeah, తాగుడు అనేది ఎంతవరకు దారితీస్తుంది అనేది ఒక ఎగ్జాంపుల్గా నిన్న ఏమైందంటే మధ్యాహ్నం పూట ఈ ఆగురు నూకరాజు అనే అతను ఫ్యామిలీ ఉంది, హస్ వైఫ్ అండ్ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉంది. ఇతను బాగా హ్యాబిచువల్ డ్రంకర్డ్. ఇతను చిన్న చిన్న పనులు చేసుకొని చేస్తుంటాడు. దాని తర్వాత వీళ్ళ మిస్సెస్ కూడా, అంటే వీళ్ళ భార్య కూడా డిఫరెంట్ ఏరియాస్లో కూలి పని చేసుకొని వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. దీంట్లో ఎన్నో రోజుల నుంచి వీళ్ళ ఇద్దరికి కూడా, అంటే భార్య భర్తలకి బాగా గొడవలు అవుతున్నాయి. భార్యని యొక్క శీలాన్ని శంకించడం, తర్వాత ఇలాంటివి బయటికి పోతే మాట్లాడడం, చెడు మాట మాట్లాడడం, దాని తర్వాత ఈ డిస్టర్బ్డ్గా ఉంది వాళ్ళ ఫ్యామిలీ లైఫ్. అలాగే నిన్న రెండు టూ ఓ క్లాక్ భార్య బయట నుంచి పని నుంచి వచ్చింది. పని నుంచి వచ్చి అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా, ఒక పెద్ద అబ్బాయి పేరు Sai Kumar, Sai Kumar fourteen years, బయట ఏడుస్తూ కూర్చున్నాడు.
Sai Kumar society.
ఏడుచుకుంటే ఏమైందిరా ఏడుస్తూ కూర్చున్నావు అంటే నాన్న కొట్టాడని చెప్పారు. అంటే ఎందుకు కొట్టావని చెప్పి ఆయనతో గొడవ అయింది. ఇమ్మీడియట్గా అతనికి బాగా డ్రంకన్ స్టేజ్లో ఉండి ఆల్రెడీ ఒక ఈ వెపన్, అంటే ఈ ఇంట్లో ఉన్న చాకుని జేబులో చేతిలో పెట్టుకొని కూర్చున్నాడు. అంటే ఎప్పటి నుంచో ఈ అబ్బాయి మీద తల్లికి అన్నీ చా చెప్తున్నాడనే ఒక ఫీలింగ్ ఉండి ఉండొచ్చు. సో దానివల్ల ఇమ్మీడియట్గా బయటికి వచ్చేసి ఒకే ఒక పోటు పొడిచాడు కడుపులో. ఆన్ the spot ఆ అబ్బాయికి చాలా బ్లీడింగ్ అయిపోయి, అబ్బాయి కూడా చాలా పీలగా ఉన్నాడు. సో అప్పుడే బ్లీడింగ్ అయిపోయి చాలా బ్లీడింగ్ పోయింది. ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకునే స్టేజ్ లోపలే అతను అక్కడ చనిపోయి ఉన్నాడు. అతను లొకేషన్ దొరకలేదు. ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేసాము అక్యూజ్డ్ లొకేషన్ కోసము. అతను నిన్న నిన్న నుంచి కనబడకుంటే ఈరోజు మనకి ఒక ఇది NR wines NR wines దగ్గర మనకు పికప్ అయ్యాడు.
N R wines, పెద్ద Waltair junction.
So to today we have arrested him.